శ్రీ మాత్రే నమః. మాఘమాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ లేదా విశేష పర్వదినాలలో నదులలో పవిత్ర స్నానం ఆచరించడానికి అందరికీ సాధ్యం కాదు. ఆరోగ్యరీత్యా, ఆర్థిక రీత్యా, కుటుంబ నేపథ్యం రీత్యా ఇలా కారణం ఏదైనా కావచ్చు. భార్యాభర్తలలో ఒకరికి ఇష్టం ఉంటే ఇంకొకరికి ఇష్టం ఉండకపోవచ్చు. అలా నదీ స్నానం చేయడానికి సాధ్యం కాని వారు ఈ విధంగా చేయండి. అందరికీ పూజా స్టోర్స్లో గంగాజలం దొరుకుతుంది. ఆ గంగాజలాన్ని మీరు స్నానం చేయదలుచుకున్న నీటిలో కొద్దిగా వేయండి. గంగాళమంత విషంలో కూడా ఒక చుక్క అమృతం వేస్తే మొత్తం అమృతతుల్యమైనట్లు ఆ గంగ నీరు వేయగానే నీరు మొత్తం పవిత్ర జలంగా మారుతుంది. తర్వాత నీటిని తాకి ఈ శ్లోకం పఠించండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకం పఠించడం వలన పవిత్రమైన సప్తనదుల శక్తి నీటిలో ప్రవేశిస్తుంది. అందరూ ఇలా గృహంలోనే ఆచరించి పుణ్య ఫలితాన్ని పొందండి. జై శ్రీమాత్రే నమః.